హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఎలా ఎలా జరుపుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వినాయకుని పెట్టుకుంటున్నారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గ్యాస్ అయితే క్లీన్ చేసిన, మొత్తం మంచిగా క్లీన్ చేసిన, కిచెన్ టాప్ మొత్తం కడిగేసిన. ఇంకా రేపు మార్నింగ్ వినాయక చవితి కదా, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇంకా వినాయకుని పండుగ జరుపుకుంటున్నారా లేదా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఇంకా మేమైతే వినాయకుడిని అయితే పెట్టుకుంటా ఉన్నాం. ఇంకా మీరు పెట్టుకుంటున్నారా లేదా అన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే మంచిగా కిచెన్ టాప్ మంచిగా కడిగిన, ఇంకా ఎందుకంటే ప్రసాదాలు చేస్తాం కదా, అందుకని చెప్పేసి మంచిగా కడిగిన. గ్యాస్ అయితే ఇట్లా ముగ్గులు వేసుకుంటే ఇంకా మంచిగా అనిపిస్తుంది, అందుకని చెప్పేసి ముగ్గులు వేస్తున్నా. ఇంకా ముగ్గులు మంచిగా ఉన్నాయి. అటు వేయలేదు, అట్లే అటు ఎట్లయినా కడిగితే మళ్ళీ వెళ్ళిపోతుంది అని చెప్పేసి అటు అయితే వేయలేదు, ఇటైతే వేసిన అన్నమాట. బాగున్నది ఇప్పుడు కిచెన్ టాప్ బాగున్నది కదా, సూపర్. ఇట్లా నీట్గా ఉంటే బాగా అనిపిస్తుంది. ఇంకా వినాయకుని పండుగ జరుపుకుంటున్నారా లేదా, వర్షాలు కొడుతున్నాయా లేదా? మా సైడ్ అయితే వర్షం, హైదరాబాద్లో అయితే ఫుల్ వర్షం అయితే కొడుతూ ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి నిన్న ఈవినింగ్ అయితే ఇంకా నెత్తికి ఆయిల్ పెట్టేసుకున్నా. ఇంకా పొద్దున్న హెడ్ బాత్ చేద్దామని చెప్పేసి ఇంకా పిల్లలకు పెట్టిన, పిల్లలకు కూడా పెట్టేసిన ఆయిల్ అయితే. ఇంకా వాళ్ళకు నేను కూడా ఇంకా పెట్టేసుకుందామని చెప్పేసి కొద్దిగా బాగుంటాయి అని చెప్పేసి ఇంకా నైట్ అయితే సెవెన్కో ఏమో సెవెన్ అవుతుంది, సెవెన్ థర్టో ఎయిటో అవుతుంది అప్పటికి టైం అయితే. ఇంకా అక్కడైతే ఆయిల్ అయితే పెట్టేసుకుంటా ఉన్నాను. ఇంకా ఆయిల్ పెట్టేసుకుంటే ఇంకా పేపర్ పెట్టుకొని షూ చేస్తాను అనమాట టోనీ అయితే. మమ్మీ తిదామని దేనికన్నా అవసరం అవుతుంది అని చెప్పేసి ఇంకా అనుకుంటూ మొగానికి అయితే పెట్టుకుంటా ఉన్నాడు. ఇంకా నేను అక్కడైతే ఆయిల్ కొద్దిగా మసాజ్ అయితే చేస్తూ ఉన్నాను. ఈ మధ్యన కొద్దిగా హెడ్ ఎక్క హెడ్ ఎక్ ఎక్కువ వస్తుంది, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నైట్ ఆయిల్ పెట్టుకొని మార్నింగ్ చేద్దామని చెప్పేసి ఇంకా ఇంకా అక్కడైతే ఆయిల్ అయితే పెట్టేసిన అన్నమాట. ఆయిల్ అయితే పెట్టుకొని మసాజ్ అయితే చేసుకుంటా ఉన్నాను. ఇంకా అప్పటికే సీరియల్ పడ్డాయి, సీరియల్ అయితే వస్తూ ఉన్నాయి. ఈ సెవెన్ ఫిఫ్టీ ఏమవుతుంది టైం అయితే. ఇంకా అక్కడైతే వంట నైట్ డిన్నర్కి అయితే మొత్తం అన్నీ ప్రిపేర్ అయితే చేసిన. ఇంకా ఓన్లీ ఇక్కడ ఆయిల్ పెట్టేసుకొని చేతులు వాష్ చేసుకొని ఇంకా అన్నం తినేయడం అన్నమాట. ఇంకా అన్నం అయితే తినేయాలి. ఇంకా అక్కడైతే ఆయిల్ అయితే పెట్టేసుకుంటా ఉన్నాను. ఇంకా పెట్టేసుకొని నెత్తి తీసుకొని కుప్ప అయితే వేసుకుంటా. ఇంకా అక్కడైతే ఆయిల్ అయితే పెట్టేసుకుంటా ఉన్నాను. ఆయిల్ పెట్టేసుకున్నాక తర్వాత ఇంకా టోనికి పెట్టానంట. టోనికి అయితే పెట్టలేదు, సీటుకి అయితే మార్నింగే పెట్టేసిన ఆమెకి. ఇంకా టోనికి పెట్టేస్తా ఆయిల్ అయితే. ఇంకా టోనికి పెట్టేస్తే ఇంకా వాడు కూడా అని తల మంచిగా కొద్దిగా రిలీఫ్ ఉంటుంది. ఆయిల్ పెట్టక చాలా రోజులు అవుతుంది టోనికి కూడా. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేను పెట్టుకున్నాక కొప్పు వేసుకొని తర్వాత టోనికి కూడా పెట్టేస్తా. ప్లీజ్ అండి, మన వీడియోని అయితే లైక్ కొట్టండి. లైక్ కొడితే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను మీ ముందుకైతే తీసుకొస్తూ ఉంటే. ఎప్పుడు ఒకేలా వీడియో తీసుకురాను. లైక్స్ ఎక్కువ కొడితే లైక్స్ అయితే లైక్ అయితే కొట్టండి. ఇంకా అక్కడైతే సి అలా అడ్వర్టైజ్ సీరియల్ అడ్వర్టైజ్ చేసినప్పుడు టీవీలో పాటలు పెడతా ఉన్నారు. ఇక ఆ పాటలతోని డ్యాన్స్ అయితే చేస్తూ ఉంది స్వీట్ అయితే. హెయిర్ ఫాలింగ్ అయితే మస్తు ఘోరంగా అంటే ఘోరంగా అవుతుంది ఇప్పటికి కూడా. ఇంకా ఇంకా అక్కడ ఇంకా అక్కడైతే ఇక వాళ్ళ పిల్లలు అయితే పాటలు వస్తూ ఉంటే పాటలు డ్యాన్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంక ఇల్లంతా మంచిగా దులిపేసిన అనమాట. ఇల్లంతా అలంకరి మంచిగా దులిపిన. ఇంకా అక్కడైతే ఆయిల్ అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. ప్లీజ్ లైక్ అయితే కొట్టండి అబ్బా. మీ ఫ్యామిలీకి మీ ఫ్రెండ్స్కి వీడియో అనేది షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. ఇంకా తర్వాత అయితే ఇంకా ఆయిల్ పెట్టుకోవడం అయితే అయిపోయింది. ఇంకా ఆయిల్ పెట్టుకోవడం అయిపోగానే అది చిక్కులు తీసేసి ఇట్లా దువ్వెన దుస్తూ ఉంటే దువ్వెనక వచ్చేస్తుంది. ఇట్లా చేత్తోని ఇట్లా లోపలికి చే మన ఎంటికలకి వెళ్ళి ఇట్లా అనుతోనే చేతికి ఊడొస్తూ ఉన్నాయి అన్నమాట. అండ్ హెయిర్ ఫాలింగ్ అయితే ఘోరంగా మస్తు ఎంటికలు అయితే మస్తు ఎంటికలు అంటే ఊసినాయండి, చాలా ఎంటికలు ఊసినాయి. ఇంకక్కడైతే కొప్పు అయితే వేసుకున్నా, చేతులు కూడా వాష్ చేసుకున్నా, ఆయిల్ ఉండే కదా చేతులకి, చేతులు కూడా వాష్ చేసుకున్నా అనమాట. ఇంకక్కడ ఆన్లైన్లో ఆమెకి అది చేసి ఉంటిని. ఇంకా అదైతే మంచిగా వచ్చిందా లేదా అని చెప్పేసి చూసుకు చూసి చూడు మమ్మీ అని చెప్పేసి అంటా ఉంది వడ్డాలం. ఇంకా అది బుక్ చేసిన అనమాట. అదైతే ఇంతకుముందే సెవెన్ ఎయిట్కే వచ్చింది, కరెక్ట్ అదే టైంకి వచ్చింది నైట్. ఇంకా అందుకని చెప్పేసి అక్కడైతే చూస్తూ ఉన్నా, మమ్మీ ఇదేదో స్మెల్ అవుతుందంటే నేను కూడా చూస్తూ ఉన్నాను. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త అయితే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.